హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇవాళ మార్నింగ్ లేచినప్పటి నుంచి మోడంగా ఉంది, అసలు వర్షం పడతానే ఉంది. సో ఇంకా ఎక్కడికి వెళ్ళే ఛాన్స్ అయితే లేదు కదా. సో టిఫిన్ అయితే ప్రిపేర్ చేసి తినిపించేశాను, దోశ వేసా. బట్ వీక్ అంతా చదివింది ఒక్క టూ డేస్ గ్యాప్ ఇచ్చేసి ఎంటర్టైన్మెంట్కి వదిలేసాము అంటే నెక్స్ట్ మండేకి చాలా కష్టం. అందుకే వీక్ అంతా జరిగినవంతా ఇలా ఒక అసైన్మెంట్ లాగా పెట్టయితే ఇచ్చేసాను. వర్షం చూసారా ఎలా పడతా ఉందో. బట్ ఇలా వర్షం పడేటప్పుడు ఎప్పటికప్పుడు వేడి వేడిగా వండుకొని తింటే భలే ఉంటది కదా. వేడివేడిగా ఏమేం చేశాను అండ్ అలాగే మా వాడిని ఎలా ఎంగేజ్ చేస్తూ ఉన్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. అండ్ అలాగే నేను చేసిన ఒక తింగిరి పని కూడా, అంటే తింగిరి పని ఏం కాదు, ఏదో ట్రై చేశానులేండి. మీకేమైనా తెలిస్తే సజెషన్స్ కూడా ఇచ్చేసేయండి. వర్షం అయితే ఆగుతుందన్న నమ్మకం అయితే లేదు ఇవాళ. సో ఇంకా మార్నింగ్ టిఫిన్స్ అయితే అయిపోయాయి కదా, లంచ్ ప్రిపేర్ చేద్దాము అని ఆల్రెడీ పప్పుకైతే వేసేసాను. అందులో నాకు సాటర్డే సండే కొంచెం వీడియో తీయడం కష్టమే అండి. ఎందుకంటే చెప్పా కదా నేను వీడియోస్ తీస్తూ బిజీగా ఉన్నాను అంటే మా వాడి పని మా వాడు చేస్తూ ఉంటాడు. అంటే ఏం అల్లరి చేయడు కానీ టీవీ మీదకి మొబైల్ మీదకి కాన్సన్ట్రేషన్ వెళ్ళిపోతుంది. అందుకోసం మ్యాక్సిమం ఆ రోజు చాలా తక్కువ వీడియోనే తీసి షూట్ చేసుకుంటాను. ఒకవైపు వాడికి అలా బుక్స్ పెన్స్ అవన్నీ ఇచ్చేసి నేనైతే cabbagecurry చేద్దాం అనుకున్నాను. క్యాబేజ్ కర్రీలో కొంచెం శనగపప్పు వేస్ట్ చేస్తే బాగుంటుంది కదా, సో నాకు కూడా అలాగే అనిపించేసింది. అలాగే రోజు రైస్ తింటా ఉన్నా ఇంక ఇవాళ చపాతీ తిందాము అనేసి అనుకున్నా. అంటే మ్యాక్సిమం టైం ఉంటే చేసుకోవడానికే చూస్తానండి సపరేట్గా. అలా అని రోజు స్ట్రిక్ట్గా చేయనప్పుడు మధ్య మధ్యలో ఇలా అవసరం అని అయితే అనకండి. గుడ్డులో మెల్ల మేలు. సో ఒకరోజు కుదరకపోయినా ఇంకో రోజు చేస్తూ ఉన్నాం అనుకోండి, మనకు బెటర్ అవుతుంది కదా అనేసి. అండ్ ఆలోపు నెయ్యి అయితే ప్రిపేర్ చేద్దాము అని ఇలా మీగడైతే పక్కన పెట్టుకున్నాను. యాక్చువల్లీ ఇది మీగడ ఫిఫ్టీన్ డేస్ అనమాట. సో రెగ్యులర్గా నెయ్యి ఎలా చేస్తాను అంటే మిక్సీ జార్లో వేసేసి వెన్న తీసి చేస్తాను. బట్ ఇవాళ ఏంటి అంటే విస్కర్ ఉంది, అదే హ్యాండ్ బ్లెండర్ ఉంది కదా, సో హ్యాండ్ బ్లెండర్తో చేసేద్దాము. జస్ట్ హ్యాండ్ బ్లెండర్కి వచ్చిన టూ విస్కర్స్ క్లీన్ చేస్తే చాలు, ఈ మిక్సీ జార్ క్లీన్ చేయడం కంటే అది ఈజీ కదా అనేసి అనుకున్నా. సో అందుకోసం ఇవాల్టి పాల మీద మీగడ కూడా తీసేసాను. నేను పెరుగు మీద మీగడ తీయనండి, పాల మీద మీగడ తీస్తాను. పెరుగు ఏమి ఇట్లా అంటే ఆయిల్గా అనిపించకుండా ఉండేలాగే ఉత్త పాలతో తోడు పెట్టేసుకుంటాను. ఎక్కువ పాలైతే మీగడ కూడా ఎక్కువ వస్తుంది. బట్ హాఫ్ లీటర్కి ఇంకా అంతకంటే ఏమొస్తుంది చెప్పండి. అందులోనూ టూ టైమ్స్ కాచే పెడతాను. బట్ ఏంటి అంటే మిల్క్ తాగే అలవాటు లేదు, కాఫీ తాగే అలవాటు లేదు కాబట్టి ఓన్లీ కర్డ్కి సరిపోతాయి ఆ పాలు. బట్ ఇంట్లో ఎక్కువ మంది ఉన్నాము అంటే ఇంకా బాగుంటుంది, వెన్న అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా హ్యాండ్ బ్లెండర్తో అయితే ఇలా విస్క్ చేస్తూ ఉన్నాను. నాకు ఫస్ట్ ఎలా వచ్చింది అంటే విప్పింగ్ క్రీమ్ నేను చేస్తా కదా, ఆ టైంలో ఎలా వస్తుందో సేమ్ అలాగే వచ్చేసింది. ఓకే, ఇంకా వెన్న పడ్డానికి దగ్గరకు వచ్చేసిందేమోలే అనుకున్నాను. బట్ అలా తిప్పుతూనే ఉన్నాను కానీ అస్సలు వెన్న పైకి అనేది రావట్లేదు. దీనికి తోడు మొత్తం చిట్లుతా ఉంది. అంటే కొంచెం ట్రైపాడ్కు అండ్ అలాగే గ్యాస్ పొయ్యికి, నెక్స్ట్ వెనక కౌంటర్ టాప్కి ఇలా మొత్తం కూడా స్ప్లిట్ అవుతా ఉంది. సరే, ఇంకా వాటర్ యాడ్ చేసి విస్క్ చేద్దాము, అప్పుడైనా కొంచెం పైకి వచ్చేస్తుందేమో వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయి అని వాటర్ కూడా వేసేసాను. తర్వాత సేమ్ ప్రాసెస్ స్టార్ట్ చేసా, బట్ నో యూజ్. మళ్ళీ కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. మొత్తం మీద మొత్తం డిస్టర్బ్ చేసింది తప్ప వెన్న అయితే రాలేదు. సో ఇంకా దీంతో ఎందుకు ఇప్పుడు అలాగే లంచ్ కూడా లేట్ అయిపోతుంది దాన్ని చూసుకుంటా ఉంటే అనేసి వాటర్ అంతా యాడ్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా దాన్ని పెద్దగా పట్టించుకోలేదు, రేపు చూద్దాము అనేసి. వాటర్ అంతా కిందికి వచ్చేస్తే మీగడంతా పైకి వచ్చేస్తుంది కదా, ఇంకా వాటర్ వంపేసి నెయ్యి కాచుకుందాము అనేసి అలా పక్కనైతే పెట్టేశాను. అందుకే అండి ఎక్కువగా నాకు రెండు దారులు తెలిస్తే అందులో తెలిసిందే ఎక్కువగా ఫాలో అవుతాను. కొత్తది ట్రై చేయాలి అంటే ఇదిగో ఈ అనవసరమైన రిస్క్ ఉంటుంది అనేసి ట్రై చేయను. బట్ ఇవాళ ఏంటో ఉంది కదా, క్లీన్ చేసుకునే పని కూడా తప్పిద్ది కదా అని చూస్తే మొత్తం ఇక్కడంతా క్లీన్ చేసుకొని మళ్ళీ వంట స్టార్ట్ చేశాను. ఇఫ్ అలా క్లీన్ చేయకపోతే ఇంకా ప్రతి దానికి ఆయిలీగా అనిపిస్తుంది మీగడంతా అంటుకొని అనేసి క్లీన్ చేసి అయితే స్టార్ట్ చేశా. ఇంక ఇక్కడ మా వాడేమో ఒక్కసారి వచ్చి నేను చేసేది చూద్దురా మమ్మీ అని పిలుస్తూ ఉన్నాడు అనమాట. ఇదైతే కామన్, సాటర్డే సండే వచ్చింది అంటే రోజు ఒక్కటే చూసుకోవచ్చు. బట్ హాలిడేస్ వచ్చాయి అంటే మనం ఎన్ని కవర్ చేయాలో కదా. ఇంకా క్లీనింగ్ అంతా వాళ్ళు లేచేసేసరికి కంప్లీట్ చేసేసుకొని రెడీగా ఉంటాయి. ఇంకా ఆ తర్వాత నుంచి వీడితోనే సరిపోయిద్ది. అలా అని వేరే అల్లరి ఏం చేయడు కానీ ఇలా కొన్ని క్రయాన్స్, స్కెచెస్ ఇలాంటివి ఇచ్చేసామనుకోండి గంటలు గంటలు ఎంగేజ్ అయితే అయిపోతాడు. బట్ ఏంటి అంటే మధ్యలో మమ్మీ అటెన్షన్ అయితే వాడి మీద ఉండాలా, సో అందుకోసం అయితే వెళ్ళాను. ఇంక ఇక్కడ క్యాబేజీ కర్రీ కోసం అయితే ఆయిల్ తీసేసుకొని పోపు దినుసులు వేసేసి ఆనియన్ కరివేపాకు వేసుకున్నా. తర్వాత అవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మొత్తం ఫ్రై చేసేస్తా ఉన్నా. నిజంగా అండి టేస్ట్ మాత్రం ఇలా చేసి చూసి ఒక్కసారి టేస్ట్ చేయండి, అంత బాగుంది టేస్ట్ అయితే. మ్యాక్సిమం చాలా వరకు ఇలాగే చేస్తారు అనుకుంటున్నాను, బట్ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. శనగపప్పునైతే మార్నింగే నానబెట్టేశాను. ఎంత బాగా నానితే అంత బాగుంటుందండి, లేకుంటే పప్పు గట్టిగా తాకిద్ది, కొందరికి నచ్చదు కదా అలా ఉంటే, అందుకోసం. ఇంకా క్యాబేజీ అయితే కట్ చేసి క్యాబేజీని కూడా యాడ్ చేసా. పప్పు వేసి ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసిన తర్వాత.
ఇంకా ఇలా కాసేపు కలిపిన తర్వాత ఇందులోకి పసుపు అండ్ అలాగే సాల్ట్ కావాల్సినంత అయితే వేసేసుకున్నాను. యాక్చువల్లీ ఆకుకూరలకు కానీ అండ్ అలాగే క్యాబేజీ, క్యాలీఫ్లవర్, క్యాప్సికమ్ ఇలాంటి వాటికి సాల్ట్ చాలా చూసి వేసుకోవాలి. ఎందుకంటే మగ్గితే చాలా తక్కువ అవుతుంది అండ్ అలా అయినప్పుడు ఎక్కువ అయిపోతుంది సాల్ట్. అందుకోసం చాలా జాగ్రత్తగా వేసేసుకోండి. సాల్ట్ వేసి మూత పెట్టేసి బాగా మగ్గిన తర్వాత అందులోకి కారము, ధనియాల పొడి, కొబ్బరి పొడి వేసేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసేసుకొని ఒక్క టూ మినిట్స్ మూత పెట్టేసి కుక్ అవనిచ్చాము అంటే ఫ్లేవర్స్ అన్నీ బాగా అబ్జర్వ్ అయిపోతాయి కర్రీకి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందులో కారం మగ్గకపోతే పచ్చి వాసన వచ్చినట్లు ఉంటుంది కాబట్టి కొంచెం మగ్గబెట్టేసి ఇప్పుడు కొత్తిమీర వేసి ఒక టూ మినిట్స్ అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసాము అంటే ఉట్టి కర్రీ తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. Time already twelve forty five అలా అయిపోయింది. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా రసం కూడా ప్రిపేర్ చేశాను. ఇలా చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా రసం, కర్రీస్, పప్పు అండ్ రైస్ అన్నీ వేడివేడిగా తింటే ఒక ముద్ద ఎక్కువే తింటాము. ఇవాళ నేను చపాతీస్ ప్రిపేర్ చేసుకున్నాను కానీ బట్ అవి తినకుండా నేను రైస్ తినాల్సి వచ్చేసింది. అలాగే నిన్న ప్రిపేర్ చేసిన కొబ్బరి భక్షాలు ఇవాళకి ఇంకా టేస్టీగా ఉన్నాయి. డెఫినెట్గా మీరు నిన్నటి వీడియో చూసి ట్రై చేసేసేయండి. ఇంకా ఇలా మ్యాంగో పికిల్ కూడా వేసేసుకొని రైస్, కర్రీ, పప్పు అన్నిటితో కలిపి మంచిగా ఎంజాయ్ చేసేసాము. అందులో వేడి వేడిగా ఉంది కదా, అసలు భలే ఉండిందండి ఇవాళ టేస్ట్ అయితే మాత్రం. ఇంకా ఇప్పటికీ వర్షం అయితే అస్సలు ఆగలేదు. సో డోర్స్ అన్ని క్లోజ్ చేసేసి లైట్స్ ఆఫ్ చేసేసుకొని మహారాజా మూవీ వస్తే దాన్ని చూస్తూ ఉన్నాము నెట్ఫ్లిక్స్లో. సో అలా మూవీ అయిపోయేసరికి ఈవినింగ్ అయిపోయింది. మళ్ళీ ఇంకా మా నార్మల్ టైంలోనే ఈవినింగ్స్ ఏమో ఏదో ఒకటి కావాలి ఎవరికైనా సరే. ఇంకా ఇలా వెదర్ చల్లగా ఉంది అంటే ఇంకా వేడిగా తినాలనిపించక మానదు. ఫస్ట్ మిర్చి బజ్జీ వేద్దాం అనుకున్నాను, బట్ పచ్చిమిర్చి చాలా స్పైసీగా ఉంది. మళ్ళీ ఆనియన్స్ అవన్నీ వేయాలి బాబు కోసం ఆనియన్ బజ్జీ అలాగా. సో ఇదంతా కాదు కానీ వాడికి ఫస్ట్ ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ వేయించి ఇచ్చేసి మనం ఒక రెండు తిందాంలే ఇవే అనేసి ఫ్రోజన్ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే వేయించుతా ఉన్నాను. వెదర్ ఇలా ఉన్నప్పుడు చాలా వరకు ఏదైనా వేడివేడిగా తినాలనిపించడం కామనే కదా. మీకు అలాగే ఉంటుందా? కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. నాకైతే ఎక్కువగా నూడిల్స్, మంచూరియా వాటి మీదకి పోతుంది. అలా అని బయట నుంచి తెచ్చుకోలేము, ఇంట్లో ప్రిపేర్ చేద్దాము అంటే ఆల్రెడీ క్యాబేజ్ అయిపోయింది అండ్ అలాగే ఓపిక కూడా కావాలి కదా అండి. వెదర్ ఇలా ఉన్నప్పుడు ఏదైనా సరే సింపుల్గా అలా అలా చేసేసుకొని తినేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకోసమే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని అయితే చూస్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా వీటి మీద కాస్త సాల్ట్ వేసేసి ఇలా కలిపి ఇచ్చేసాను. నేనైతే కొంచెం చాట్ మసాలా కూడా వేసుకొని తిన్నాను. అదేంటో అండి, కొంచెం స్పైస్ తగిలితేనే ఏదైనా తినాలనిపిస్తుంది.
సో ఇలా ఈవినింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇంకా నైట్కి అయితే వేడివేడిగా ఉప్మా చేసేసాను. నాకు మార్నింగ్ టిఫిన్ కంటే నైట్ డిన్నర్కి ఉప్మా తినడం చాలా ఇష్టం. వేడిగా భలే తినేసేయచ్చు. బట్ ఏంటి అంటే నేను ఈవినింగ్ బాగా కొబ్బరి భక్ష్యాలు అండ్ అలాగే కొంచెం ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా తిన్నాను. సో పెద్దగా ఆకలి అనిపించలేదు, అందుకోసము చాలా తక్కువగానే ప్రిపేర్ చేశా. ఇది అండి ఇవాల్టి మా వంటలు అయితే. మరి మీరు ఏం ప్రిపేర్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. ఇప్పటికి కూడా వర్షం పడుతూనే ఉంది. అంతే ఇంకా ఇవాల్టి వీడియో. Bye bye. Video నచ్చితే సబ్స్క్రైబ్.